వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం కందనెల్లి తాండా యాడి బాపుగఢ్ దేవస్థానం శ్రీ సద్గురు సంత్ సేవాలాల్ ఆధ్యాత్మిక కేంద్రంలో ఈ నెల 25 మరియు 26 తేదీల్లో శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం ఉంటుందని ఆలయ ధర్మకర్తలు శ్రీ సురేందర్ నాయక్ మహారాజ్ మరియు శాంతిదేవిలు తెలిపారు. 25వ తేదీన పుట్ట పూజ మరియు అమ్మవారికి అభిషేకాలు తదితర పూజా కార్యక్రమాలు ఉంటాయని, 26వ తేదీన శ్రీ రేణుకా ఎల్లమ్మ వారి కళ్యాణ మహోత్సవం, అన్నదాన కార్యక్రమాలు ఉంటాయని వారు తెలిపారు. ఈ కళ్యాణ మహోత్సవంలో స్థానికులు, ప్రజలు, అమ్మవారి భక్తులు, మహిళలు, యువకులు భారీగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని దేవస్థానం ధర్మకర్తలు శ్రీ సురేందర్ నాయక్ మహారాజ్ మరియు శాంతిదేవిలు తెలిపారు.
పెద్దేముల్ మండలం, వికారాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఇక్కడ ఈ కార్యక్రమానికి గత 18 సంవత్సరాల నుండి నిర్వహించడం జరుగుతుంది. ఈ యాడి బాపుగఢ్ దేవస్థాన్ కార్యక్రమానికి పహురాదేవి పీఠాధిపతి సంత్ శ్రీ రామరావు మహారాజ్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగినటువంటి స్థలం ఇది. ఈ స్థలానికి గొప్ప దైవ శక్తి, ఋషుల శక్తి, మహర్షుల శక్తి, యోగుల శక్తి, సంతుల శక్తి కలిగినటువంటి స్థలం ఇది. ఈ కార్యక్రమానికి ఎల్లమ్మదేవి కళ్యాణ మహోత్సవానికి ఒగ్గు పూజారుల బృందంతో శాస్త్రీయంగా నిర్వహిస్తున్నాము. ఇక్కడికి వచ్చి దర్శించినటువంటి వారి అందరికీ కూడా మనశ్శాంతి, సుఖము, సంతోషము లభిస్తుంది. ఇది దైవ శక్తి కలిగినటువంటి స్థలము. ఇలాంటి కార్యక్రమానికి ఖచ్చితంగా ప్రజలు వచ్చి దర్శించాలని కోరుతున్నాము. ఈ తేదీ 25/1/2025 పుట్ట పూజలు తదితర కార్యక్రమాలు ఉంటాయి. తేదీ 26/1/2025 ఆదివారము ఉదయం 10:30 నుండి ఎల్లమ్మదేవి కళ్యాణ మహోత్సవము ఘనంగా జరుపుతున్నాము. కావున ప్రజలు ఖచ్చితంగా వచ్చి, భక్తులు, ప్రజలు తరలి వచ్చి సందర్శించి ఎల్లమ్మదేవి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము. జై సంత్ సద్గురు సేవాలాల్ మహారాజ్ की।